ప్రపంచంలోని అత్యంత ధనవంతుల జాబితాలో ముఖేష్ అంబానీ పేరు మొదటి 10 స్థానాల్లో ఉంది. ఆయన దేశంలోనే అత్యంత ధనవంతుడు. అతను తన కుటుంబంతో ముంబైలోని యాంటిలియాలో నివసిస్తున్నాడు. ముఖేష్ అంబానీ కంపెనీ రిలయన్స్. దీని కింద జియో, ట్రెండ్స్, అజియో, స్మార్ట్ బజార్ వంటి బహుళ కంపెనీలు ఉన్నాయి. అయితే ఆఫీస్లోనే కాదు, ముఖేష్ అంబానీ ఇంట్లో కూడా వేలాది మంది పనిచేస్తున్నారు. వంట వారి నుంచి డ్రైవర్ల వరకు, వ్యక్తిగత స్టైలిష్ల నుండి డైటీషియన్ల వరకు అందరూ ఉన్నారు. అంబానీ ఇంట్లో పనిచేసే వారికి కార్పొరేట్ ఉద్యోగాల మాదిరిగానే జీతం, ప్రయోజనాలు లభిస్తాయి. అంబానీ ఇంట్లో పనిచేసే వారికి కార్పొరేట్ ఉద్యోగుల మాదిరిగానే జీతం, ప్రయోజనాలు లభిస్తాయి. అంబానీ ఇంట్లో పనిచేసే వారికి లక్షల రూపాయల జీతాలు లభిస్తాయి. కానీ అంబానీ ఇంట్లో ఉద్యోగం ఎలా దొరుకుతుంది? ఒక్కొక్కరి జీతం 2 లక్షల వరకు లేదా అంతకంటే ఎక్కువ ఉంటుంది. అంతేకాదు, అంబానీ ఇంట్లో పనిచేసే వారికి ఆరోగ్య బీమా ప్రయోజనాలు కూడా ఉంటాయి. అయితే అంబానీ ఇంట్లో ఉద్యోగం సంపాదించడం అంత సులభం కాదు. ఉద్యోగం పొందడానికి మీరు రాత పరీక్ష, ఇంటర్వ్యూకు హాజరు కావాల్సి ఉంటుంది. ఒక విధంగా చెప్పాలంటే ప్రభుత్వ ఉద్యోగానికి ఎన్ని నిబంధనలు ఉంటాయో అలాగే ఉంటుంది. అదనంగా మీరు దరఖాస్తు చేసుకుంటున్న స్థానానికి సంబంధించిన సర్టిఫికేట్ లేదా డిగ్రీని కలిగి ఉండడం తప్పనిసరి. మీరు దరఖాస్తు చేసుకునే ఉద్యోగానికి సంబంధించి అనుభవం ఉండడం తప్పనిసరి. రాత పరీక్ష, ఇంటర్వ్యూ నిర్వహించి ఎంపిక చేస్తారు. అలాగే మీ కుటుంబ చరిత్రను కూడా తెలుసుకుంటారు. ఇదివరకు చేస్తున్న పని తదితర వివరాలను తెలుసుకుంటారు. ఫైనల్గా ఉద్యోగానికి దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హతలను బట్టి ఎంపిక చేసి ఉద్యోగంలో తీసుకుంటారు. అది వంట మనిషి అయినా, ఎలక్ట్రీషియన్ అయినా, ఇతర ఏ రంగాలైనా సరే వివరాలన్నీ చెక్ చేసి తీసుకుంటారని గుర్తుంచుకోండి.